మన ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయిపోయింది, చూసుకోవచ్చు, టైం చూసుకోవచ్చు. ఈ డ్రాప్ వచ్చేసి మనం పన్నెండు గంటలకైతే తీసుకున్నాను, ఇప్పుడైతే వదిలినా. ఇప్పుడు మనం బాచుపల్లిలో అయితే ఉన్నాము. ఈ ఫస్ట్ డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. Hello guys, welcome back to my new video. ఈరోజు వీడియో వచ్చేసి ఏంటంటే, ఈరోజు అయితే డేట్ వచ్చేసి ఐదో తారీఖు ఉంది. ఈరోజు అర్నింగ్ అయితే ఎంత అవుతుందో చూపిస్తాను. మనం ఫస్ట్ అయితే first of all first drop అయితే వదిలేసి ఇక్కడైతే కూర్చుని నేను బా బాచుపల్లిలో ఉన్నా. ఇప్పుడు టైం చూపిస్తాను, పన్నెండు గంటలకైతే నేను వచ్చేసిన. ఇప్పుడు ట్వెల్వ్ ట్వంటీ ఫైవ్ అయితే అవుతుంది. పన్నెండు గంటలకి డ్రాప్ తీసుకునేంటి నేను. ఇప్పుడు టైం చూసుకోవచ్చు, ట్వెల్వ్ సిక్స్టీన్ ట్వంటీ సిక్స్ అయితే అవుతుంది. ఇప్పుడు మనం two zero two zero six అయితే అర్నింగ్ అయితే అయింది. ఒక డ్రాప్ అయితే కొట్టినా. ఇక్కడికి వెళ్ళి ఇంకా ఎక్కడిది బుకింగ్ పడుతుందో నేను వీడియో అయితే ఎండ్ వరకు చూపిస్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి.
Three nine three zero three అండి.
Nine three
zero three.
ఉంటుంది ఉంటుంది.
ఉంటుంది. ఓ, ఇవాళ తొందరగానే వచ్చాడా కృష్ణ? ఆ, కూర్చో. ఆ, వెళ్ళండి.
రోటా
ఆ, వెళ్ళండి. మంచిగా కూర్చున్నాను.
ఇక్కడే.
ఆ, అదే రెడీగా. స్కానర్ ఉందా అండి?
స్కానర్
ఇదేనా?
two nineteen.
two Two one నైనా?
Okay, drop అయితే మనం బా బాచుపల్లి నుండి గచ్చిబౌలి డిఎఫ్ డిఎల్ఎఫ్ రోడ్కి అయితే వచ్చేసినాం. ఇక్కడైతే డ్రాప్లు పడట్లేదు. డ్రాప్ ఇక్కడికి వెళ్ళి ఎక్కడికి పడుతుందో చూద్దాం. టైం వచ్చేసి ఒకటిన్నర అయితే అవుతుంది. చూద్దాం drop.
O T P nine six three four.
అరే ఎక్కడ వెళ్ళాడు ఉండనా? బ్యాక్ సైడే వెళ్ళాలా?
నాకు తెలియదు, ఏడో గచ్చిబౌలిలో ఉంటా అంట. ఈ ఆ ము- ముందు అక్కడ ఎంట్రన్స్ ఏ ఇందా మీకు కనిపించాలనుకుంటా.
ఏది
ఒకసారి తిప్పండి, తిప్పండి నేను.
బ్యాక్ సైడేనా?
ఆ, ఆ, ఇక్కడ ఇదేనా ఎంట్రన్స్?
ఇదే
ఎంట్రన్స్ ఇదేనా?
ఇదే ఇదే లోపలికి వెళ్ళే దారి కనిపిస్తుంది.
ఓకే.
ఎంత?
Fifty rupees.
Scanner చూపి.
ఇక్కడ
ఓకే.
చిన్న డ్రాప్ ఉండే, ఫిఫ్టీ రూపీస్ డ్రాప్ ఇది. చూద్దాం, ఇక్కడ వస్తే చిన్న చిన్నవి కొట్టాల్సి వస్తుంది. ఇక్కడికి వెళ్ళి ఒకటి డ్రాప్ మనకు పెద్దది పడాలి. చూద్దాం ఎక్కడిది పడుతుంది. ప్రస్తుతం మనం ఇప్పుడు నానక్రామ్ కూడా ఉన్నాం. ఇక్కడ గంట గంటన్నర నుండి అయితే వెయిట్ చేసిన నేను. ఇప్పుడు టైం వచ్చేసి మనకు రెండు మూడు అవుతుంది. ఈ టైంకి అయితే మనం డ్రాప్ లేపినాం. ఇప్పుడు ఇక్కడ వచ్చి కూడా నేను ఒకటిన్నర రెండు గంటలకేమో వచ్చిన. అప్పటి నుండి వెయిట్ చేసి ఈ డ్రాప్ అయితే పడ్డది మనకు. ఇక్కడ మన బోరబండ మోతీనగర్ అనేది పడ్డది రాపిడోలో. ఈ డ్రాప్ ఏంటంటే ఒక గంట గంటన్నర తర్వాత అయితే పడ్డది. ఇక్కడ వచ్చినాక కాల్ అయితే చేసుకున్నాం మేడంకి. కాల్ చేస్తే ఏమంటే ఒక టూ త్రీ మినిట్స్ వెయిట్ చేయండి వస్తున్నా అయితే చెప్పింది. అండ్ అలాగే ఏంటంటే ఈరోజు డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి అబ్బా. మధ్యాహ్నం పూట అసలు పడట్లేదు. నాలుగు గంటల నుండి పడతాయేమో అని అని అయితే అనుకుంటున్నా. ఈ డ్రాప్ ఇడిస్తే మనకి నాలుగు అయితే అవుతుంది, మ్యాక్సిమం ఒక నాలుగు దగ్గర దగ్గర అయితే అవుతుంది. చూద్దాం, ఈ మేడంని అయితే పికప్ చేసుకుందాం మనం. డ్రాపు డ్రాప్లో అయితే ఇప్పటిదాకా చాలా తక్కువ ఉండే. మేడంని అయితే పికప్ చేసుకుందాం అక్కడికి వెళ్ళి.
बस सही में रो।
Two twenty nine
Google पे है ये वाला चलेगा।
scanner. డ్రాప్ అయితే కంప్లీట్ అయింది. నాకు డ్రాపులు చాలా తక్కువ ఉన్నాయి, అమౌంట్ కూడా తక్కువ ఇస్తుండు. చూద్దాం డ్రాప్ ఎక్కడ పడుతుందో. O T P
O T P one three seven zero.
ఎట్లా?
Bowenpally
How
one thirty two thirty two thirty.
Two thirty.
Change లేదా? థర్టీ రూపీస్ నా దగ్గర చేంజ్ లేదు.
లేదన్నా.
ఫోన్పే ఉంటే చేసాను. Thirty rupees.
లేదన్నా ఫోన్.
బండి తీసుకో, తీపో, లోపల ఉంటుంది చూడు.
నేను ఫోన్పే చేయాలా? సెవెంటీ ఫోన్పే చేయాలా?
సెవెంటీనా చేసేసాను. నంబర్ చెప్తా.
ఏమండి
బాగా ఒకసారి ఫోన్.
చెప్పండి number.
Seven zero three two nine one eight double one.
Seven zero three two nine one eight ఇదేనా?
అదే. హలో మమ్మీ, ఇగో సెవెన్ నేను చేసినా కానీ నీకు సెవెంటీ రూపీస్ ఆయన అంకుల్ కొడతాడు. వచ్చినాయా లేదా చెప్పు.
అయిపోయింది.
వచ్చినాయా?
ఈ డ్రాప్ మనం బోరబండ నుండి బోయినపల్లికి అయితే వచ్చేసినాము. డ్రాప్ చూద్దాం ఎక్కడికి వెళ్ళి ఎక్కడికి పడుతుందో.
पाँच हजार देते हजार
O T P
Five seven four seven. हाँ, इधर साइड में रोको। अभी मैं ढूंढ ढांढ के नहीं गई।
two zero two
scanner
ఇదరే.
हो गया, चेक कर लो। ए no, that is not at all good. That designs I don't wear at all. क्या है वो डिजाइन कहाँ से ढूंढा वैसे तूने? एकदम छपरी डिजाइन। उसने भी, भी टाइम वेस्ट किया ही होगा। कब किया ऐसा टाइम वेस्ट?
ఈ డ్రాప్ మనం బోయినపల్లి నుండి బంజారా హిల్స్కి అయితే వచ్చినాం. ఈ డ్రాప్ ఏడవంగా మనకి ఇంకో డ్రాప్ అయితే పడ్డది కొండాపూర్ది. ఆ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం. ఇప్పటిదాకా అయితే చాలా తక్కువ ఉండే డ్రాప్లు, ఇప్పటి నుంచి మంచిగా పడతాయి. టైం అయితే ఆరు అవుతుంది. చూద్దాం, ఈ డ్రాప్ అయితే పికప్ చేసుకుందాం.
లొకేషన్ కరెక్ట్ చూపించిందా?
ఎక్కడ పెట్టిండ్రు? కొండాపూర్ అని చూపిస్తుంది.
ఆ?
కొండాపూర్
ఆహా, ఇది ఇక్కడ
ఇక్కడ అక్కడనే ఉంది, నేను నిలబడ్డా కదా.
Eight five double four
Eight five
double four.
Guys ఇంటికి అయితే వచ్చేసినాము. మన ఈరోజు అర్నింగ్ ఎంత అవుతుందో చూపిస్తాను. ర్యాపిడోలో ఓలాలో అయితే ఒకటే డ్రాప్ కొట్టిన, అది మన లాస్ట్ డ్రాప్, ఫస్ట్ డ్రాప్ కొట్టింటి కదా అదే డ్రాప్ టూ జీరో సిక్స్ది చూసుకోవచ్చు. దీంట్లో ఒకటే డ్రాప్ కొట్టిన, ర్యాపిడోలో చూపిస్తాను చూడండి. ర్యాపిడోలో చూసుకోవచ్చు twenty five twelve drops twenty five thirty six అంటే ఒక అదే ఒక టూ హండ్రెడ్ అంటే ట్వంటీ సెవెన్ హండ్రెడ్ అయితే అయింది. ఇప్పుడు క్లోజింగ్ టైం చూసుకోవచ్చు, క్లోజింగ్ టైం ట్వెల్వ్ ఎయిటీన్ అయితే అవుతుంది. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much, bye bye.